ఇక మాజీ మంత్రి గొల్లపల్లి సూర్యరావు సంచలన వ్యాఖ్యలు చేశారు. గత ఎన్నికల్లో జగన్ను మోసం చేసి ఓడించారని కమెంట్ చేశారు. జగన్ సీఎంగా ఉన్న సమయంలో ఎన్నో సంక్షేమ పథకాల్ని ప్రవేశపెట్టారన్నారని చెప్పారు. బాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమంలో ప్రజల వద్దకు వెళ్లినప్పుడు వారి బాధను చెప్పుకుంటున్నారని అన్నారు. జగన్ అధికారంలో ఉన్నప్పుడు అక్కా చెల్లెమ్మలకు ఏదో ఒక రూపంలో వారి ఖాతాల్లో డబ్బులు జమ అయ్యేవన్నారు. ప్రస్తుతం చంద్రబాబు పాలనలో సంక్షేమం పూర్తి స్థాయిలో అమలు కావడం లేదన్న గొల్లపల్లి సూర్యరావు చంద్రబాబు అబద్ధపు హామీలతో మోసం చేసి అధికారంలోకి వచ్చారని కమెంట్ చేశారు.
జగన్మోహన్ రెడ్డి గారు మనం ఓడిపోయిన తర్వాత ప్రతి రాష్ట్రంలో మన పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ ఓటమి చెందిన తర్వాత సంభవించినటువంటి పరిణామాలు ఎన్నో అయినా నిశితంగా పరిశీలించిన తరువాత మనం ఎందుకు ఓడిపోయాం అన్నప్పుడు కారణం లేదు. ఎక్కడ పొరపాటు చేసాం అన్నప్పుడు ఎంత అన్వేషిస్తున్నా మనం ఓడిపోవడానికి తగినటువంటి బలమే కారణం అయితే కనపడడం లేదు. ఏంటి అని అన్వేషించిన తర్వాత, పరిశోధించిన తర్వాత మన పార్టీలో ఉన్నటువంటి పెద్దలకు కానీ లేదా ఈ రాష్ట్ర ప్రజల్లో అనేక మంది మేధావులు ఉన్నారు. వాళ్ళందరూ చెప్పినటువంటి మాట ఏంటంటే, ఇది సహజంగా రెండు పార్టీలు పోటీ చేసినప్పుడు ఓటమి విజయము ఎవరికో ఒకరికి వస్తది. కానీ ఈ ఈ జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయినటువంటి దానికి హేతుబద్ధమైనటువంటి కారణం ఎక్కడా కనపడడం లేదు. ఇది ఒక మోసంతో, ఒక కుట్రతో వేళ జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించారన్నటువంటిది ఆబాల గోపాలం చర్చించుకుంటున్నటువంటి మాటగా ఈనాడు జగన్మోహన్ రెడ్డి గారు మనం చేస్తా ఉన్నారు, మనకు తెలియజేస్తా ఉన్నారు.